Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను ప్రియా, జయం న్యూస్ వార్తలకి స్వాగతం. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పామర్రు మార్కెట్ యార్డులో పామర్రు నియోజకవర్గ నాయి బ్రాహ్మణ సంఘం కార్తీక వన భోజనం ఆత్మీయ సమ్మేళనం. ఆధ్యాత్మికత, ఐక్యత, స్నేహ భావాలకు కార్తీక మాస వనభోజ మహోత్సవాలు ప్రతీకలని వర్ల కుమార్ రాజా అన్నారు. కార్తీక మాస వన భోజన మహోత్సవాల ద్వారా ఆధ్యాత్మిక భావాలు, సోదర భావాలు పెంపొందడానికి దోహదపడతాయని అన్నారు. పామర్రు ఆధ్వర్యంలో మంగళవారం మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన వన సమారాధన కార్యక్రమానికి ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా హాజరయ్యారు.
అతిథి మన అందరూ కూడా వచ్చేస్తున్నారు కాబట్టి మన ఆత్మీయ అతిథి కూడా ప్రాంగణ వెంకటబాబు గారు కూడా పొద్దున వచ్చేసారు కాబట్టి మీరందరూ కూడా త్వరగా భోజనం చేసుకుని మరి ఇక్కడ ఎవరి స్థానం వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు.
పరసా సుబ్రహ్మణ్యం గారు, నీటి సంఘం అధ్యక్షులు, డిస్ట్రిబ్యూట్ కమిటీ అధ్యక్షులు కొసరాజు వెంకటేశ్వరరావు గారు,
పామర్రు నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా నాకు బీసీ వర్గాల్లో అత్యంత ఆప్తులైనటువంటి నాయ బ్రాహ్మణ సోదరులు అనేక సంవత్సరాలుగా ఈ యొక్క కార్తీక వన సమారాధన కార్యక్రమం.
సార్ అందరికీ నమస్కారం. ఈరోజు పామర్రు నియోజకవర్గ పరిధిలో మార్కెట్ యార్డ్లో నాయ బ్రాహ్మణుల ఆత్మీయ సమావేశం ఏదైతే కార్తీక మాస అన్న సమారాధన కార్యక్రమంలో భాగంగా జిల్లాల నలుమూలలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీనియర్ నాయ బ్రాహ్మణులు అందరూ కూడా ఒక వేదికపై ఒక చోటకి వచ్చి వారి కుటుంబ సభ్యులతో కలిసి ఆత్మీయంగా అందరూ కలుసుకొని నాయ బ్రాహ్మణుల యొక్క ఔన్నత్యాన్ని కాపాడుకోవటానికి, భవిష్యత్తులో ఇంకా ముందుకు సాగటానికి, ఉన్నత పదవులను అలంకరించడానికి, అదేవిధంగా రాజకీయంగా బలపడటానికి వీరందరూ కూడా ఒక మంచి ఈ అన్న సమారాధన కార్తీక మాస అన్న సమారాధన కార్యక్రమంలో భాగంగా వేదికగా చేసుకొని నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నా. కార్యక్రమానికి చేసిన సీనియర్లు పెద్దలందరికీ కూడా పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ప్రభుత్వం నుంచి కూడా, ప్రభుత్వ తరఫు నుంచి కూడా ఏదైతే వారి కోరికలు ఉన్నాయో రాబోయే రోజుల్లో చట్టసభల్లో ఎమ్మెల్సీకి సంబంధించి నాయబ్రాహ్మణులకు ఒక గుర్తింపు, ఒక గౌరవం కావాలని, అదేవిధంగా పామర్రు నియోజకవర్గం సంబంధించి స్థలం చూసుకున్నారు పంతొమ్మిదో వార్డులో, అక్కడ కమ్యూనిటీ హాల్ పెద్ద size mega mega community hall పదహారో వార్డులో కమ్యూనిటీ హాల్ కావాలని కోరుకుంటున్నారు. సో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్దామని కూడా నేను మాట ఇవ్వడం జరిగింది. వీటన్నిటితో పాటు మన ప్రభుత్వం, మన పార్టీ, ప్రజా పార్టీ, అది ఈ రకంగా నాయబ్రాహ్మణుల్ని భవిష్యత్తులో కూడా ముందుకు తీసుకెళ్లి వారి కోరికలు నెరవేర్చే విధంగా, రాజకీయంగా ముందుకు తీసుకొచ్చే విధంగా బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి ఖచ్చితంగా కూటమిలో వీరికి ఇంకా మెరుగైన ఫలితాలు, మెరుగైన భవిష్యత్తు ఉంటుందని కూడా తెలియజేస్తుంది.